Friends, welcome to Sai Poojitha Rythu channel. ఈరోజు మనం దాసరి నారాయణరావు గారి దగ్గరికి వచ్చామండి. ఇది వారి షెడ్డు మరియు వారి ఊరు వచ్చేటప్పటికి సీతారామపురం గ్రామం, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వాసులు. ఇది వారి షెడ్ అండి. ఇవి వచ్చేటప్పటికి బసవ అండి. మొన్న తోటా శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి కొన్నారు. సీనియర్ బుల్లు, కొత్త బుల్లు. తోట శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి కొత్తది తెచ్చారండి ఇది. ఇది వచ్చేటప్పటికి వారి ఇంటిదే అండి.
లేపమంటారా దాన్ని?
ఇది వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరే అండి. వారి ఇంటి వాళ్ళ సీనియర్ బుల్లు. ప్రస్తుతానికి మూడు ఉన్నాయండి వారి సీనియర్ బుల్స్ వచ్చేటప్పటికి. ఒకటేమో అర్జునుడు బసవ అండి. ఇది ఒకటేమో బసవ. రెండోది వచ్చేటప్పుడు ఇది పేర్లు ఏం పెట్టారన్నా?
దాని పేరు పెద్దోడు అని పిలుచుకుంటున్నారు సార్.
ఇది పెద్దోడు, అది చిన్నోడా?
ఇది బసవా.
ఇది పెద్దోడు అంటండి, ఇది చిన్నోడు.
దీని పేరు వచ్చేసి బుడ్డ.
బుడ్డ, ఓకే, బుడ్డ అంట. ఇది కూడా సీనియర్ బుల్ అండి. ఇది టూ సైడ్స్ వెళ్తుంది కదా, రెండు సైడ్లు వెళ్తుంది కదా.
రెండు సైడ్లు.
ఇది కూడా రెండు సైడ్ వెళ్తుంది అంటండి.
లే.
ఇది కూడా పెద్దోడు వచ్చేటప్పుడు కూడా రెండు సైడ్లు వెళ్తుంది అంట.
లే.
ఇదిగోండి, ఇది బొడ్డోడు. ఇది కూడా రెండు సైడ్లు వెళ్తుంది.
యూట్యూబ్ ఛానల్
ఇవి వచ్చేటప్పటికి వారి ఆవులు. నేను కోడిదోడ కదనే, ఆవుదోడ.
అవును.
ఇది ఆవుదోడ అంటండి. ఇదిగోండి పెద్దోడు మరియు బసవ తోట శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి కొన్నారండి దాసరి నారాయణరావు గారు. ఇది వారి షెడ్డు మొత్తం. ఇక మొత్తం వారి ఇల్లు అండి అది.
ఇది వచ్చేటప్పటికి బేటాలు వేసే స్థలం అండి. ఇది బేటాలు వేసే స్థలం అన్నమాట. ఈ బేటాలు వేసే బండలు ఇవి. ఇక్కడ ఒక 2 బండలు ఉన్నాయి. ఇక్కడ బేటాలు వేస్తారనమాట. ఇదంతా బేటాలు వేస్తారనమాట. మరియు ఇది వచ్చేటప్పటికి వారి స్విమ్మింగ్ పూల్ అండి. ఈ ఎద్దులకి స్విమ్ చేస్తానికి, ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇది స్విమ్మింగ్ పూల్ అండి. వారి ఎద్దులకి స్విమ్మింగ్ పూల్ అనమాట. ఈ చెరువు టైప్లో అరేంజ్ చేసి దాసరి నారాయణరావు గారు వాళ్ళ ఎద్దులు స్విమ్ చేయడానికి, ఎక్సర్సైజ్ ఉండటానికి స్విమ్మింగ్ పూల్ టైప్లో ఒక చెరువు అరేంజ్ చేశారండి. అది బేటాలు వేసే స్థలం. ఇదంతా బేటాలు వేసే స్థలం. ఆ బార్ నుంచి ఈ బార్ వరకు. ఇది వచ్చేటప్పుడే స్విమ్మింగ్ పూల్ ఇదండి. ఇదండి మొత్తం 3 సీనియర్ బుల్స్ ఉన్నాయి దాసరి నారాయణరావు గారి దగ్గర. పాతవి 2, ఒకటి పెద్దోడు, 2 బొడ్డోడు. నెక్స్ట్ తోట శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి ఒక సీనియర్ బుల్ కొన్నారండి. అది వచ్చేటప్పటికి బసవా అండి. మొత్తం 3 సీనియర్ బుల్స్ ఉన్నాయి తోట శ్రీనివాసరావు గారి దగ్గర. ఇది వారి షెడ్ అండి మొత్తం. ఇక వారు దానా వండుకునే స్థలము, ఆవులు కట్టేసే స్థలము, ఎద్దులు కట్టేసే స్థలము.